నా పేరు ఎస్వి రంగారావు. నేను స్వర్గీయ విశ్వనట చక్రవర్తి శ్రీ ఎస్వి రంగారావు గారి మనవణ్ణి. మా తాతగారు కష్టపడి సంపాదించి శాంతినగర్ కాలనీలో మాసబ్ ట్యాంక్లో ఒక 446 గజాలు ప్రాపర్టీ కొన్నారండి 1966లో. 1966లో కొన్న ప్రాపర్టీ తదనంతరం ఆయన మరణం తర్వాత, మా ఫాదర్ మరణం తర్వాత నేను, మా బ్రదర్స్, మా గ్రాండ్ మదరు, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ లీగల్ హైర్స్ అయ్యాం. ఆ తర్వాత తర్వాత మా పెద్దలు చనిపోవడం జరిగింది. మేము లీగల్ హైర్స్ అయ్యాక, సారీ, మేము రైట్ఫుల్ ఓనర్స్గా ఉన్నాం. ట్యాక్స్ కట్టడానికి వెళ్ళిన ఒక రోజు మాకు తెలిసిన విషయం ఏంటంటే, మీరు ఓనర్స్ కాదు, పలానా జి శ్రీనివాస్, గుండ్లూరి శ్రీనివాస్ అనే ఒక 420 ఓనర్ అని తెలిసాక మేము పోలీస్ స్టేషన్ అప్రోచ్ అయితే పోలీసు వారు, సిసిఎస్ పోలీసు వారు ఎఫ్ఐఆర్ నమోదు చేసి, ఇన్వెస్టిగేషన్ చేసి, కోర్టులో మా సిగ్నేచర్స్ ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్కి పంపించాక ఆ ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్లో ఈ సంతకాలు ఫోర్జ్డ్, డాక్యుమెంట్లు ఫోర్జ్డ్ అని తేలాక అతని మీద ఛార్జ్ షీట్ ఫైల్ చేయడం అయింది for misleading the court and court ద్వారా మిస్లీడ్ చేసి కోర్టు ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు ఫోర్జ్డ్ డాక్యుమెంట్ అని. ఈ ఇన్వెస్టిగేషన్ పెండింగ్ టైంలో మా బ్రదర్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి అతనితో ఈ కేసును విత్డ్రా చేయించారు. ఆ కేసును విత్డ్రా చేశాక మా బ్రదర్ని అడుగుతుంటే ఎందుకు విత్డ్రా చేశావంటే, ఎన్నాళ్ళు ఫైట్ చేస్తావు, అందుకే నాకు చిరాకు వచ్చి విత్డ్రా చేశాను, చాలా సింపుల్ గా చెప్పేస్తున్నాడు సార్. కానీ ఆయన నిజంగా ఏం జరిగిందో నాకు ఐడియా లేదు. ఆ తర్వాత నేను వేరే పోలీస్ స్టేషన్కి అప్రోచ్ అయ్యి, కోర్టుకు అప్రోచ్ అయ్యి, డిఫరెంట్ సివిల్ అండ్ క్రిమినల్ కేసెస్లో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయ్యి కోర్టులో.
అలాగే పార్ట్ ఇన్వెస్టిగేషన్ టీమ్ ఇచ్చిన ఫైల్ చేసిన ఛార్జ్ షీట్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఎప్పటికప్పుడు కన్స్ట్రక్షన్ ఏ స్టేజ్లో ఉంది, ఇదిగోండి, before the day of injunction order ఇచ్చే ముందు డేట్లో కన్స్ట్రక్షన్ అవుతుందని నేను ప్రూఫ్ సబ్మిట్ చేశాను. ఈ ప్రూఫ్ సబ్మిట్ చేశాక కూడా అతను కంటిన్యూ చేస్తున్నాడు కన్స్ట్రక్షన్ ని. సో ఇదిగోండి, 19th of July orders వచ్చినాయి, 22nd of July work నడుస్తుంది. ఇతని గురించి చెప్పాలి ఇప్పుడు. డీసీపీ, అడిషనల్ డీసీపీ గారు మమ్మల్ని భయపెడుతున్నారు, ఓకే. నేను ఇది ఆర్డర్స్ వచ్చాక జరిగే.